ఫ్రెండ్స్, చిన్ని సీరియల్లో మనం చూసినట్టయితే కావేరి చిన్నిలదే ప్రధానమైన పాత్ర. అయితే ఇక చిన్ని సీరియల్లో హఠాత్తుగా అటు క్యా-, కావేరి క్యారెక్టర్ ముగిసిపోయింది, ఇటు బాలరాజ్ క్యారెక్టర్ మనకు చూపించలేదు. అసలు తను జైల్లో ఎలా ఉన్నాడు, ఏం చేస్తున్నాడు, ఇవేమీ చూపించలేదు. మరొక వైపు అసలు ఈ చిన్ని ఏమైపోయింది, వాళ్ళ ఇంట్లో ఆ, ఈ చిన్ని ఎలా పెద్దదైంది, మరొక వైపు తన మేనమామ కొడుకు చందు ఏమయ్యాడు, ఇంకోవైపు దేవా కొడుకు మహి ఎలా అయ్యాడు, ఇవేమీ మనకు తెలియదు. అంటే ఇప్పుడు మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే దేవాని వా-, తన భార్యను చంపి ఆ కేసుని కావేరి మీద కేసాడు. అన్యాయంగా పదేళ్ళు జైలు శిక్ష అనుభవించింది, first point. Second point, Satyam బాబును కూడా చంపేసింది దేవాని. అదేమో వీడి మీద వేస్తాడు, ఎవరి మీద, బాలరాజు మీద వేస్తాడు. సో ఇక్కడ రెండు హత్యలు చేసింది దేవానే, రెండు పెద్ద నేరాలు చేసింది దేవానే. కానీ దేవా గురించి ఎవరికీ తెలీదు. అటు చిన్నికి తెలీదు, ఇటు మహికి తెలీదు, అటు చందు అలాగే ఆ, సరళ అంటే సత్యంబాబు ఫ్యామిలీకి తెలీదు. తెలియకుండానే ఇటు కావేరి చచ్చిపోయింది, అటు సత్యంబాబు చచ్చిపోయాడు. ఇక బాలరాజు ఏమో ఏమీ చేయకుండా జైల్లో మగ్గిపోతున్నాడు. ఇప్పుడు ఏం జరగబోతుంది అంటే ఖచ్చితంగా జనరేషన్ చేంజ్ అయితే జరిగిపోతుంది. మరి జనరేషన్ చేంజ్లో ఏం జరగబోతుందని చూస్తే కావేరి క్యారెక్టర్ అంటే మన కావ్య క్యారెక్టర్ చాలా కీలకమైన క్యారెక్టర్. పైగా తను ఒక హీరోయిన్ పాత్ర పోషిస్తున్నప్పుడు ఈ క్యారెక్టర్కి చాలా మైలేజ్ ఉంటుంది. సో ఈ మైలేజ్ ఇలా ఉండడం వల్ల అంటే చిన్ని క్యారెక్టర్, ఆ, చిన్ని సీరియల్ ఈమె క్యారెక్టర్ అనేది తొందరగా పోకూడదు, అంటే కావేరి క్యారెక్టర్ తొందరగా పోకూడదు. ఇక్కడ మరి ఏం జరగబోతుంది, మన ముందే తగలబెట్టేశారు కదా ఆ డెడ్ బాడీ అంటే. కాదు ఫ్రెండ్స్, మళ్ళీ రీఎంట్రీ కన్ఫర్మ్ ఉంది కావేరిది. కానీ కావేరి ఏం ఏమవుతుందంటే కరెక్ట్గా వాళ్ళు చిత్తి మీద పడుకోబెట్టేసరికి ఆ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అనమాట. అది మనకి చూపించరు, ఎందుకనంటే అప్పుడు చూపిస్తే ఖచ్చితంగా బ్రతికేసింది కావేరి, ఆ, ఆ సి-, మనం ఎక్స్పెక్ట్ చేసింది అనుకుంటాం కదా. సీరియల్ కొంచెం ఫో-, ఇది చేయడం కోసం వాళ్ళు అలాగే ఉంచారు. అయితే చిన్ని వేరే లైఫ్లో బ్రతుకుతుంది, కానీ ఇంకా దీని ఏమవుతుందంటే కావేరి సరే నేను ఇంకా వాళ్ళ జోలికి వెళ్ళకూడదు అంటే చిన్ని ఎక్కడికి వెళ్ళిందో కూడా తనకు తెలియదు, వేరే ఊరు వెళ్ళిపోతారు వాళ్ళు, ఆ ఇద్దరు జంట దంపతులు ఉంటారు కదా, మరి వేరే ఊరు వెళ్ళిపోతారు అనమాట. అయితే మనం చూసినట్టయితే చిన్ని సీరియల్లో కావేరిని ఫస్ట్ కావేరి కాస్త ఉషా పీటీ ఉషగా మారుస్తారు కదా. అయితే మళ్ళీ ఇప్పుడు ఇంకో ట్విస్ట్ ఏంటంటే కావేరి ఒక లాయర్గా మారుతుంది. ఎస్, చిన్ని బాలరాజుని కలుస్తుంది. అంటే బా ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే చిన్ని బ్రతకాలన్నా, జైల్లో ఉన్న బాలరాజు బ్రతకాలన్నా, తనని తాను బ్రతికించుకుని ఎలాగైనా సరే తన ఫ్యామిలీని కలుసుకోవాలన్నా కూడా తను బ్రతికినట్టు ఎవ్వరికీ తెలియకూడదు. అందుకనే తను ఏం చేస్తుందంటే మహారాష్ట్రకు వెళ్ళిపోతుంది. మహారాష్ట్రకు వెళ్ళిపోయి అక్కడే తన బ్రతుకు జీవనం సాగిస్తూ ఒక లాయర్గా మారుతుందన్నమాట. అయితే వీళ్ళ మీరు గమనించండి, ఈ సీరియల్లో వీళ్ళు ముగ్గురు కలిసి ఎప్పుడూ ఉండరు. ఏదో ఒక వన్ టూ ఎపిసోడ్స్లో తప్ప మనకి ఎక్కడా కనిపించదు. కానీ ఈ సీరియల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే వీళ్ళ ముగ్గురు కలిసి మళ్ళీ లైఫ్ని లీడ్ చేయాలి. అఫ్ కోర్స్ వాళ్ళు చాలా సంవత్సరాల తర్వాత, అంటే దాదాపు పన్నెండు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడు కావేరి ఇక్కడ తన ఊర్లోకి వస్తుందన్నమాట. అయితే చిన్నికి మాట ఇస్తుంది కదా, కానీ బాలరాజ్ దగ్గరికి ఫస్ట్ వెళ్తుంది. చిన్ని గురించి తెలీదు, కానీ బాలరాజ్ దగ్గరికి వెళ్తుంది అనమాట కావేరి. బాలరాజ్ ఎక్కడున్నాడు అని అంటే అప్పుడు లాయర్గా వస్తుంది. లాయర్గా లాయర్ అయినట్టు అసలు దేవాకి తనకి సంబంధం లేదు. ఎందుకనంటే దేవా దృష్టిలో కావేరి చచ్చిపోయినట్టు చిన్ని కూడా చచ్చిపోయినట్టే. కానీ కావేరి కూడా చావలేదు ఫ్రెండ్స్. ఎందుకనంటే కావేరి తన సోషల్ మీడియాలో కూడా నా క్యారెక్టర్ ఇంకా అవ్వలేదు అని చెప్పేసి ఒక చిన్న పోస్ట్ పెట్టింది. అంటే తను త్వరలోనే రాబోతుంది అనమాట. ఎలా అయితే డ్యూయల్ రోల్ చేయబోతుందో ఇప్పుడు రాబోయే కాలంలో తను ఒక లాయర్గా కూడా మనకు కనిపించబోతుంది. అయితే చిన్ని వాళ్ళ అమ్మని గుర్తుపట్టగలదు, మహి గుర్తుపట్టగలడు. కానీ ఇక్కడ కావేరి చిన్నిని గుర్తుపట్టలేదు కదా, ఎందుకంటే చిన్నప్పుడు చూసిన కూతుర్ని తర్వాత గుర్తుపట్టలేదు కదా. ఇక ఆ తర్వాత లాయర్గా మా అమ్మ మా అమ్మ అని అనుకుంటది కానీ ఇంకా బయట పెట్టలేదు అనమాట. సో మొత్తానికైతే మాత్రం రాబోయే ఎపిసోడ్ బాగుండబోతుందని మనం అనుకోవాలి.